గాయస్ ఇప్పుడే లేచాము అక్క నేనైతే. చాలా రోజుల తర్వాతకి సన్ రైజెస్ అయితే మార్నింగ్ చూస్తున్నాము. అక్కడ సన్ అవుతుంది. మేము ఇద్దరం అయితే పైకి అయితే వచ్చేసాము. ఇంకా బ్రష్ అయితే చేయలేదు. ఊరు చూడండి ఎంత బాగుందో. అంటే అందరి ఇంటి ముంగ టెంట్ వేసి మంచిగా పండగ సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. మేము నైట్ వచ్చాం కాబట్టి అంత చూపించలేదు. సో ఎంత బాగుందో చూడండి. ఊరంటే ఇలా ఉంటుంది చుట్టుపక్కల అంతా. చూడండి గైస్, వాళ్ళు మేకని తీసుకొస్తారు, మేకని కట్ చేస్తారు. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు అక్కడ, కట్టలు మోస్తున్నారు. అక్క నేనైతే కిందికి వెళ్తాను ఇప్పుడు బ్రష్ చేయడానికి. కింద గైస్ పొద్దు పొద్దుగానే ఇంకా మా మమ్మీ అయితే ఇల్లు ఊపుతుంది.
పొద్దుగాల మూడు గంటలకైతే పట్నం అయితే వేసిరండి ఇంట్లో. అప్పుడు నేనైతే పడుకున్నాను. జర్నీ చేసి వచ్చి ఉండేసరికి ఇంకా అలసిపోయి పడుకున్నాను. ఇంకా తెల్లారైతే బోనం కూడా నైటే ప్రిపేర్ చేశారు. ఇంకా బోనంలో ఉన్న అన్నం అంతా ఇస్తరాకులో వేసి ఇంకా దాంట్లో కళ్ళు, బెల్లం చాక, ఇంకా పెరుగు ఇవన్నీ అయితే యాడ్ చేసేసారు. ఇంకొక దాంట్లో గుడాలు ఉడకబెట్టి ఇంకా ఇవి లడ్లులాగా చేసి ఇవి కూడా పెట్టేశారు అనమాట. ఇంట్లో ఎల్లమ్మకైతే పూజ అయితే చేస్తున్నారు. ఇంకా కూరల దగ్గర కూడా ఈ నైవేద్యం అని తీసుకొచ్చి అక్కడ పెట్టామన్నమాట. ఇంకా దేవుని గదిలో మొత్తం అయిపోయాక హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ పెట్టి గుమ్మడికాయలో కుంకుమ పసుపు యాడ్ చేసేసి ఇట్లా చేతికైతే అచ్చులు అయితే వేస్తున్నారు గోడకి. పండగ చేసుకున్న వాళ్ళు ప్రతిసారి వాళ్ళ ఇంట్లో ఇలా హ్యాండ్ అచ్చులు అయితే ఉంటాయండి. ఇలా గుమ్మడికాయతో చేస్తారు. అండ్ ఇంకా ఇప్పుడు వచ్చేసి మేకను అయితే కోస్తామన్నమాట. మేకకి వీళ్ళైతే ఎల్లమ్మ తల్లికి అయితే ఇంట్లో మేకను కోస్తున్నారు. ఫస్ట్ మేకను కడిగి ఇంకా కుంకుమ పసుపు బొట్లు పెట్టి ఇంకా మనం అక్కడ ఇస్తరాకులో పెట్టాం కదా రైస్, గుడాలు ఇవన్నీ మేక కొంచెం తినిపించేసి ఆ తర్వాత కొంచెం కళ్ళు శాఖ అయితే పోసి ఇంక ఇది వచ్చేసి సాంబ్రాణి పొగ కూడా వేసేసామండి. సాంబ్రాణి పొగ వేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే మేక జడత అయితే ఇవ్వాలి. జడత ఇచ్చిన తర్వాత మేకనైతే కట్ చేస్తాము. ఇక్కడైతే మేకని అంటే మొక్కుకున్న కోరికలు ఏమన్నా మనం జల్దీ నెరవేరాలని చెప్పేసి ఇప్పుడైతే ఇక్కడ మేకనైతే పండబెడుతున్నారు అనమాట.
ఇప్పుడు మత్త కొలుపుతాను. ఆడుతన్నా ఎల్లక్క శరణు, భూతల్లి శరణు, భూలోకమాత పాదాన పదివేలు బండారి నీతి భాషలు ఆడుతున్నా అంటే తప్ప వద్దు.
అంకులు ఏయ్ మైసూరదు తే మొత్తం ఆ
అప్పలాల శరణు, భూతల్లి శరణు, భూలోకమాత శంకరుని బిడ్డవు, బొమ్మదేవుని బిడ్డవు, శివుని బిడ్డవు.
ఆ ఏయ్ ఓ తువాలు ఎందుకోరు ఈడ తువాలు తువాలు ఇంకొక.
ఆడ అగునత్తే నీకు శరణు, భూతల్లి శరణు, నీకు శరణు నాయనా పదివేలు, ఎల్లక్క శరణు, దుర్గక్క శరణు, వనవెల్లక్క శరణు.
ఉమ్ ఉమ్ ఆ
నువ్వెట్ట మత్త కొలుపుకున్నావా కొల్ల కొల్లారికి నువ్వెల్లమ్మవై నెరిసినవు.
ఆ అవో చాకు కూడా నిమ్మకాయలు అందుకో.
అట్ట మత్త కొలుపుకోవాలక్క. మాయల కోరి దానివి, మావురాల వెల్లమ్మవు, జగరీత మాతవు, జవనిక దెబ్బలు నీజే.
ఆ ఉమ్ ఆ
లందల్లా పడ్డవక్క మాత శక్తి గల్ల దానివి, శంకరుని బిడ్డవు, బొమ్మదేవుని బిడ్డవు, శివుని బిడ్డవు, సిత్తారి బొమ్మవు, పరశురాముని కన్నా పరమ జ్యోతివి.
ఆ. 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 ఆ.
హాహాహా భూలకెళ్ళి వెళ్ళినవమ్మ భూలోక మాత వాద శక్తివి.
ఏయ్. ఉమ్.
గుగ్గిలం పొగలు గుబుగుబ నెయ్యి పన్ను మండారి ఏదు గుగ్గిలము.
ఆ. ఆ.
హాహాహా పుట్టెడు కుంకుమ అక్క నీకు శరణు పాదాన పదివేలు.
కొన్ని బియ్యం పట్టుకురా పెడికెళ్ళ. ఆ.
నాయి కూగేడి బాములు కురిసి మెత్తలు తమ్ముడా జేరు గోతుల బట్టి జడ కుళ్ళు వల్లి తాసుమాల బట్టి తడకుళ్ళు వల్లి నాగుమాల బట్టి నడకట్టి వేసి నేను తాసుమాల బట్టి తడకుళ్ళు వల్లి నీరు గట్లు బట్టి నీటి వద్దాలురా సూర్యుని పెట్టిన భక్తురాలు కోరుకున్నాయి.
ఇప్పుడు పోసినాయి. ఆ. ఆ. ఉమ్. ఆ. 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 ఉమ్.
విన్నావా?
మేక జడతిచ్చుడు అయితే అయిపోయింది. ఇప్పుడైతే కోడిని అయితే కట్ చేస్తున్నాము. ఇంకా మేకని కోడిని కట్ చేసి ఇంకా వాళ్ళైతే వంటలు వండేస్తారు. ఫస్ట్ అయితే కోడిని కట్ చేసి చెట్లలో అయితే పెట్టాము. బ్లడ్ అనేది దానిలో చెట్లలో ఉంటుందని చెప్పేసి ఇప్పుడు మేకని అయితే కట్ చేసి మేక బ్లడ్ ఇంట్లో అచ్చులు అయితే వేసామన్నమాట. పండగ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మేక రక్తాన్ని ఇట్లా గోడలకైతే చేతితో అచ్చులేస్తారు.
గాయస్ ఇప్పుడే టీ తాగుతున్నా గాయస్. నేను అక్క కూర్చొని టీ అయితే తాగుతున్నాము.
చెప్పింది అర్థం కాదు.
సో ఆల్మోస్ట్ టీ అయితే అందరు తాగారు. ఇంతసేపు అయితే మేకలు జడైతే అయితే ఇచ్చేసింది. సో ఆ కార్యక్రమం అయిపోయినాక టీ అయితే తాగుతున్నాం.
అన్నం కూరాలు కాళ్ళు బెల్లశాఖ మనిషిని
ఇప్పుడు మటన్ కటింగ్ అయితే అవుతుంది గాయస్. ఇక్కడ మటన్కి బట్టలు ఉడబెక్కేస్తున్నారు. దాన్ని బట్టలు ఉడబెక్కేస్తున్నారు. వచ్చేసి కోడి బొచ్చు క్లీనింగ్.
వంటలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నారు. ఇంకా వెజిటేబుల్స్ కటింగ్ అయిపోయాక మేమైతే పొలం దగ్గర ఉన్న గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంట్లో ఎల్లమ్మకి చేసాం కదా, ఇప్పుడైతే ఉప్పలమ్మకి అయితే చేస్తామన్నమాట. ఇంకా పొలం దగ్గర ఉన్న దేవత ఫస్ట్ అక్కడైతే ఫస్ట్ చుట్టుపక్కల క్లీన్ అయితే చేసి అండ్ గుడిని కూడా నీట్గా క్లీన్ చేసేసి
నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చేసాను. వీళ్ళందరూ నన్ను వదిలిపెట్టి వచ్చేసారు.
వాటర్తో మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నాము. అండ్ గుళ్ళో ఉన్న కుండలు కూడా బయటకు తీసుకొచ్చి అవి కూడా నీట్గా వాష్ చేసి వాటికి కూడా కుంకుమ పసుపు బొట్లు అయితే పెడుతున్నారు. అండ్ గుడికి కూడా మొత్తం సున్నం వేసి కుంకుమ పసుపు బొట్లు పెడుతున్నారు.
గాయస్ ఇది సెకండ్ టైం నేను ఇంటికి వెళ్ళడము. ఇందాకలైతే ఒకటి మర్చిపోయామని చెప్పేసి దారం అండ్ అండ్ కళ్ళు కళ్ళు బాటిల్ తీసుకొని వచ్చిన. ఇప్పుడు మళ్ళీ సున్నం అయిపోయింది అండ్ గాజులు మర్చిపోయి వచ్చాము. సో ఇల్లు అయితే అక్కడనే, సో బావి వచ్చేసి ఇక్కడ. సో చాలా దగ్గర కాబట్టి ఊక ఆడికిడికి తిరుగుతున్నా, అంటే మర్చిపోతున్నాము. సో మర్చిపోవడం కామన్ పండగప్పుడు. సో ఇల్లు దగ్గరనే కాబట్టి ఇల్లు తెచ్చుకుంటున్నాం నడుచుకుంటూ వెళ్ళి. పుల్లలు ఏరుకుంటున్నా, నా చేతిలో ఎన్ని ఉన్నాయి చూడండి.
గిడ గిడ పెడతావా?
ఇంకో ఇగో ఇవన్నీ పుల్లలు గాయస్.
గిడ పెట్టు. ఇక అమ్మ గిడ పెట్టు మంట ఎందుకంటే.
నాకు రావట్లే.
రావట్లేదే.
కుండలకైతే బొట్లు పెట్టడం అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత కంకణాలు అయితే కడుతున్నారు అనమాట. మా అక్క అయితే చూడండి ఫస్ట్ టైం పనిచేస్తుంది. ఇలా ఒక పండగ చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే బొట్లు పెడుతున్నారు. ఇంకా ఈ అమ్మమ్మ వచ్చేసి ఇంకా లోపల ఏమేమి కావాల్సిందో అన్నీ అయితే అలా ప్రిపేర్ చేస్తున్నాడు. బొట్లు మొత్తం పెట్టడం అయిపోయింది. ఒక చిన్న కుండలో కళ్ళు అయితే పోసారు. అండ్ లోపల చూడండి ఎంత బాగా అరేంజ్ చేసేసాము. అండ్ గుడి బయట చిన్న ముగ్గు వేసేసాము. ఇక్కడ మా అక్క వచ్చేసి ఇస్తరా కుడుతుందండి. నాకైతే అస్సలు రాదు కుట్టడము. ఇంకా మా అక్క చూడండి ఎంత స్పీడ్గా కుట్టేసిందంటే విత్ ఇన్ వన్ మినిట్ కూడా కాలేదు, ఒక ప్లేట్ అయితే కుట్టేసింది. నాకైతే ఆకు పట్టుకొని పుల్లతో కుచ్చడం అది అస్సలు రాదు. మా అక్క అయితే చాలా స్పీడ్ స్పీడ్గా అయితే కుట్టేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇంకా అక్క అలా కుట్టడము. గుడి లోపల అయితే దీపం అయితే పెట్టేశాము. ఇంకా పెట్టిన తర్వాత మామిడాకులు అండ్ బంతిపూల తోరణాలతో గుడిని అయితే మంచిగా డెకరేట్ అయితే చేసాము. ఇంకా బయట దేవునికి ఇట్లా కంకణం కూడా కట్టేసి ఇంకా పూజ అయితే దీపం పెట్టాము కదా, ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా ఆతికాపురం బిళ్ళలు అయితే పెట్టాము. ఇప్పుడు ఇస్తరాకు కుట్టింది కదా, ఆ ఇస్తరాకులో అన్నం అయితే పెడుతున్నాం అన్నమాట. అన్నం పెట్టి బెల్లం శాఖ అండ్ కళ్ళు ఇంత ఆరబోసేసి లోపల ఒకసారి సాంబ్రాణి పొగ అయితే వేసేసి ఒక టూ మినిట్స్ అలా పెట్టేసాము. ఇంకా తర్వాత ఇక్కడ మేకనైతే తీసుకొచ్చామంట. ఈ మేకనైతే కడిగి కుంకుమ పసుపు బొట్లు పెట్టి ఒక దండ అయితే వేసాము మెల్ల. ఇంకా దండ వేసిన తర్వాత ఇక్కడ మనం బియ్యం పెట్టాం కదా, ఆ బియ్యము ఇంకా కళ్ళు శాఖ కొంచెం అయితే తాపిచ్చాము. అండ్ బెల్లం నీళ్ళు కూడా ఇలా మళ్ళీ ఇక్కడ మేకకు కూడా సాంబ్రాణి పొగ అయితే వేసేసి ఇంకా తర్వాత ఇంకా ఇంట్లో అయితే దేవుని దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టారు. కొబ్బరికాయ కొట్టాక ఇంకా మేక జడత అయితే ఇచ్చేసింది. మొక్కుకున్న కోరికలు జల్లి నెరవేరుతాయి అని చెప్పేసి ఇలా జడత అయితే ఇస్తారు. ఇంకా తర్వాత మేకనైతే కట్ చేసేసి దాని ఉన్న బ్లడ్ టెంపుల్లో అయితే వేసేసాము.
పూజ అయితే అయిపోయింది గాయస్. ఇప్పుడు మేమైతే వెళ్ళిపోతున్నాము ఇంటికైతే. గాయస్ పూజ అయిపోయింది. ఈ పని సామాన్లు మోసుకెళ్తున్నాం. మా మమ్మీని చూడండి ఈరోజు. చూడండి మా మమ్మీ గంపెత్తుకుంది నెత్తిల. అచ్చమైన పల్లెటూరు అమ్మాయి అంటే గిట్లనే ఉంటారు. గంపెత్తుకొని పొలగట్ల పొలాల గట్ల మీద నడుచుకుంటూ పోతారు.
చీపురు పట్టుకొని
ఇగో నేను చీపిరి ఒక గిన్నె పట్టుకున్నా, మా అక్క ఏమన్నా సంచి పట్టుకుంది.
సున్నం సంచి.
సంచి గిన్నె చీపిరి, మా మమ్మీ తట్ట. తట్ట కాదు కదా, బేషన.
వేసిన
మా డాడీ అయితే మమ్మల్ని వదిలిపెట్టి పోయింది గాయస్. ఇప్పుడు ఈ నుంచి మేము ఇంటికి వెళ్తున్నాము.
మా అమ్మ బొమ్మలు కొని అనేది అనేది
ఫ్లెక్సీలు చిన్నప్పుడు చూసాం ఇవి. గాయస్ మా డాడీని అయితే టిఫిన్ తీసుకురా అని ఎప్పుడు చెప్పిందంటే నైన్ థర్టీ టు టెన్ మధ్యలో టిఫిన్ తీసుకురా డాడీ అని చెప్పిన. అంటే మా డాడీ కూడా ఆ టైంకి టిఫిన్కి వెళ్ళిండు. అయితే ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు తీసుకొని వచ్చాడు మాకైతే టిఫిన్స్. ఇంకా వన్ అవర్లో లంచ్ చేసేస్తాం. మళ్ళీ లంచ్ చేయకపోతే లంచ్ చేయలేదు లంచ్ చేయలేదు అని మళ్ళీ అంటూనే ఉంటారు. అప్పుడు తినాల్సి వస్తుంది. సో వన్ అవర్లో ఏం డైజెస్ట్ అవుతుంది. సో ఫుల్ ఆకలి అవుతుంది. ఫస్ట్ తిందాం, ఇంకా తిన్నాక ముచ్చట. ఇంకా చట్నీ ఓపెన్ చేస్తుంది. ఆకలి అవుతుంది అక్క?
ఆకలి అయితేనే కదా తినేది.
మమ్మీ ఫేస్ చూడండి చాలా పిక్కపోయింది.
ఫుల్ ఆకలి అవుతుంది మాకు గైస్. ఇప్పుడైతే మేము బయట తిరుగుదామని కాసేపు అలా వెళ్తున్నాం అన్నమాట, మమ్మీ నేను. గైస్ ఇంతసేపు ఇక్కడ బొమ్మలు చూసినాం కదా, ఇప్పుడు బొమ్మలు కొనుక్కుందామని వచ్చిన, అంటే చిన్నపిల్లలు కదా ఒక బొమ్మ అని గాజులు ఉన్నాయి, గాజులు కొనుక్కుందామని మేమైతే వచ్చేసినాం ఇక్కడికి. కొనుక్కుందామని వచ్చేసి వీళ్ళు వచ్చి ఇక్కడ కూర్చున్నారు చూడండి, కొనియకుండా ఇక్కడ కూర్చున్నారు నాకు.
ఐదే ఐదే అసలు నాకు మాయ కావాలి కావచ్చు నాన్నయ్య.
ఇక్కడ సెలెక్ట్ చేసుకొని కొనుక్కుంటాం అన్నమాట మేము. గైస్ ఇక్కడ కిడ్డీ బ్యాంక్ ఉంది. చిన్నప్పుడు అయితే కిడ్డీ బ్యాంక్ కోసం అయితే నేను చాలా లొల్లి పెట్టుకునేదాన్ని. అక్క నేను రూపాయి రూపాయి ఇల్లు వేసుకునే వాళ్ళము. వేసుకొని కూడా ఏ లాభం, కావాల్సినప్పుడు తీసుకొని పోయి షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకునే వాళ్ళం. కిడ్డీ బ్యాంక్ పేరుకి కానీ యూజ్ చేసే వాళ్ళం కాదు. మళ్ళీ ఇప్పుడు చూసిన కిడ్డీ బ్యాంక్ చూడండి, ఇప్పుడు తీసుకున్న వేస్ట్, ఎందుకంటే మనం అన్ని ఫోన్ పే ఇల్లునే వాడుతున్నాం కాబట్టి. ఇవి బ్యాట్స్, ఇవైతే మంకీ క్యాప్స్ కనిపిస్తున్నా గాయస్. ఇవి చిన్నప్పుడు బొమ్మ. ఈ బొమ్మ చూసాను ఒక ఈ బొమ్మ చూస్తే నాకు ఒక మూవీలా దయ్యం సీనే గుర్తుకొస్తుంది గైస్.
మంచిగా
దీని మీద చేతబడి చేస్తాడు ఒక మూవీలో ఈ బొమ్మల. ఇలా కలర్స్ కూడా ఉన్నాయి, మాకు నచ్చినవి తీసుకోవచ్చు.
నీట్గా పెట్టు తీసిన.
నీట్గా పెట్టు, మళ్ళీ ఎట్లా వేసినట్లు పెట్టు. డోలు డప్పు
ఇక్కడ డప్పు ఉంది గైస్, ఇవన్నీ డప్పులు. ఇదేమో షూట్ షూట్. ఇదైతే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ చౌకడికి ఇట్లా కొట్టొచ్చు, పండుకుంటారా డిస్టర్బ్ చేసి తీసుకెళ్ళి. ఇవేంటో గైస్ నాకే, ఇవి కూడా కిడ్డీ బ్యాంక్లే.
కిడ్నీ బ్యాంక్ అది కూడా ప్లాస్టిక్.
ఇవి డ్రమ్ గైస్, ఇంటి ముంగ ఇంటి పైన డ్రమ్ ఉంటుంది, నీళ్ళ డ్రమ్, అది కిడ్డీ బ్యాంక్. ఇప్పుడు ఇది ఇక్కడ అన్న అవో ఉన్నాయి గైస్.
ఫోన్లు ఫోన్లు
ఇది చూడండి గైస్, ఇది హ్యాండ్ ప్రెస్. కోపం ఉన్నప్పుడు ఇట్లా పిసుక్కోవాలన్నమాట, సౌండ్ కూడా వస్తుంది. ఇట్లా నుంచి ఇట్లా పట్టుకొని తిప్పాలి, రౌండ్ గా తిరుగుతుంది ఇది. తిప్పడంలోకైతే మంచిగా ఉంటుంది, మనకు రాదు కాబట్టి మనం యూజ్ చేసుకోవద్దు దీన్ని. ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి ఆడుకోనికి పెట్ గైస్. ఇది లేజర్ లైట్, ఇది గద, హనుమాన్ గద, ఆంజనేయ స్వామి. ఇవి అయితే మోస్ట్ ఫేమస్. ఇవి పట్టుకొని ఉప్పు అని ఊదొచ్చు. శతమానం భవతిలో జాతర సీన్ లో యూజ్ వాళ్ళు యూజ్ చేస్తారు కదా ఫైట్ సీన్ అప్పుడు, సో అవే ఇవి. ఇది పజిల్. ఇవి కూడా ఇది రెయిన్బో ఇట్లా అంటే ఏమంటారు బ్యాంగిల్స్ లాగా ఉంటాయి గైస్ ఇవి చూడండి ఇక్కడ. నెక్స్ట్ ఇవన్నీ ఇంకా డప్పులు. ఇంక ఇది కారు, చిన్నపిల్లలకి కారు, మోస్ట్ అమ్మాయిలకి మోస్ట్ ఫేవరెట్ పావులాట. సో చిన్నప్పుడు అయితే ఎక్కువ ఆడుకునే వాళ్ళం పావులాట ఇవన్నీ ఇవే. అబ్బాయిలు అయితే ఏం చేస్తారు, మా ఆంటీ ఇలాంటి కార్లు కొనుక్కుంటారు, అమ్మాయిలు ఇవి కొనుక్కుంటే అబ్బాయిలు ఇవి కొనుక్కుంటారు. సో ఇక్కడైతే ఇవే బొమ్మలు ఉన్నాయి గైస్ చూడండి.
ఈడ ఈడ బార్బీ ఫోన్ మర్చిపోతున్నావు.
ఆ మెయిన్ థింగ్ ఏంటంటే ఫోన్. ఫోన్ కోసం ఇప్పుడు నానా తింటా కష్టాలు పడ్డోళ్ళం అనమాట, ఈ ఫోన్ కొని ఫోన్ కొని అని. ఇప్పుడు ఈ ఫోన్లో అయితే పెద్ద పెద్ద ఫోన్లు కొనుక్కుంటున్నాం అందరం. అండ్ ఇది కూడా ఇది గేమ్, దీంతో ఇట్లా ఇలా ప్రెస్ చేసుకుంటూ గేమ్ ఆడుకోవచ్చు గైస్. చూడండి ఇప్పుడు నేను ఆడుతున్నా కదా ఇలా.
ఇవన్నీ ఇందులోకి రావాలి. ఇది కూడా ఏరోప్లేన్ ఉంది గైస్ ఇక్కడ. ఇంకోండి సిక్ ఫ్లైట్ టికెట్ అవసరం లేదు, తీసుకొని పోవచ్చు ఏరోప్లేన్. అండ్ అక్కడ వచ్చేసి చిన్న చిన్న వెహికల్స్ ఉన్నాయి అండ్ చిన్న టాయ్స్ ఉన్నాయి అక్కడ, కారు అవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి కమ్మలు ఉన్నాయి గైస్, కమ్మలు.
ఇక్కడ ఒక పెద్ద ఇల్లు. ఇక్కడ
సో ఇంట్లో పైసలు దాచి పెట్టుకోవాలి. ఇది ఇల్లు,
తాళం కూడా వచ్చింది.
తాళం కూడా ఉంది దీనికి. అండ్ దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే పావులు కొనుక్కొని ఇంటి ముందు అన్ని చదువుకోవాలి గైస్, బాగుంటది. ఇవన్నీ పావులు తప్పు. ఇవి ఊదటియే గైస్, ఇవి కూడా పిప్పిప్పి అనుకుంటూ ఊగాలి వీటి కూడా. ఇది చిన్న హ్యాండ్ బ్యాగ్. ఇవి నేర్లు మూలు. ఈ బ్యాంక్ అయితే తీసుకున్నా గైస్. ఇన్ని బొమ్మలు చూసినాక నాకు ఇది తీసుకోవాలనిపించింది, ఇంక ఇదైతే తీసుకున్నా నేను. జాతరకు వచ్చి ఇదైతే తీసుకొని వెళ్తున్నాను. మేమైతే గాజులు కొనుక్కోవడానికి వెళ్తున్నాం గైస్. ఇక్కడ చూడండి గాజులు ఎంత బాగున్నాయో,
ఆంటీ ఆన్లైన్ ఉందా?
చూడండి ఎంత బాగున్నాయి గాజులు.
Aunty online.
So మా అక్క గాజులు ఏరుకుంటుంది అనమాట, ఇప్పుడు ఏ గాజులు కొనుక్కోవాలా అని చెప్పేసి. ఆంటీ అయితే వేరే ఆంటీకి గాజులు అయితే వేస్తుంది గాయస్, ఆంటీకి నచ్చిన గాజులు. అన్నం అయితే తిన్నాం గాయస్. అన్నం తిని ఇలా బయటికి అయితే వచ్చేసాము. మా వెనక పొలాలు ఉన్నాయి. ఇది ఏందో రూట్, అంటే ఇటు నుంచి తాళ్ళలో పోతారు.
అవన్నీ పొలాలనే
ఇప్పుడు మా వెనక పొలం ఉంది. ఇక్కడ ఒక రాయి ఉంటే ఇగో ఈ రాయి మీద మేము కూర్చున్నాం అనమాట. చాలా ఉక్కబోస్తుంది, ఎండాకాలం స్టార్ట్ కాముందుకే ఫుల్ ఎండలు అవుతుంది, చెమటలు అయితే మామూలుగా కారతలేవు.
ఊర్లలో.
ఇంట్లో కూర్చుంటే ఉబ్బరిస్తుంది అని చెప్పేసి ఇట్లా పొలాల కాడికి వచ్చి ఈ పొలాల కాడ కూర్చుంటున్నాం. ఇట్లా ఇలా కాసేపు కూర్చుంటాం. ఇక చల్లగా ఉంది ఇక్కడ నా చెట్టు నీడకి.
ఇగో ఇక్కడ మాకు చెట్టు కనిపించింది.
ఇంకో ఈ చెట్టు చూసాం గైస్. ఇది ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. అందరు కర్రీస్ వండుకొని పచ్చళ్ళు వండుకొని పెడుతున్నారు.
అక్కడ
ఇప్పుడు ఇది చూసాం మేము. నాకు ఇది చూడంగానే ఇంత పొడుగుంది కానీ చిన్నగా ఉంటే స్టార్ ఫ్రూటే గుర్తుకొచ్చింది గైస్ నాకు ఇది చూడంగానే. ఏం ఎక్స్ప్రెషన్ చూడండి guys, star fruit guys, star fruit same అలానే ఉంది. సూత గింత సన్నగా ఉంది, దీన్ని కూర ఎట్లా వండుకుంటారు గైస్? లావు లేదు ఇంత లోపల.
అది అట్టే ఉంటుంది ఇక.
ఇదంతా అదే, నా అనుకుందంతా అదే.
అవుతుంది.
కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటాం గైస్, తర్వాత మాట్లాడుకుందాం. మా డాడీ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళందరూ కలిసి సిట్టింగ్ చేస్తున్నారు. సో తెలంగాణ దావత్ అంటే ముక్క సుక్క కంపల్సరీ ఉండాలి. ఇక్కడ అందరు కలిసి మందు తాగుతున్నారు. మా డాడీ చేతిలో చూడండి ఫుల్ బాటిల్ ఉంది, ఫుల్ బాటిల్ ఉండి ఇక ముచ్చట్లు పెట్టుకుంటారు అందరూ. డాడీ
యూట్యూబ్ చూస్తానా?
అది చూడండి, నా గురించి చెప్తున్నా మా డాడీ అక్కడ యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పేసి. ఎట్లా పెట్టుకో ఒక అవార్డు లాగా చూపిస్తుంది చూడండి గాయస్ మందుని. ఐస్ క్రీమ్ తీసుకోవడానికి వచ్చాం గాయస్. ఇక్కడ చూడండి ఎన్ని ఐస్ క్రీమ్స్ ఉన్నాయో. జాతరలో ఐస్ క్రీమ్ లేకపోతే ఏదో మిస్ అండ్ ఫీల్ కొడుతుంది. ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాం గాయస్ నేను అక్క. ఇంకొన్ని గ్రేప్ తీసుకున్నా. ఐస్ క్రీమ్ తింటే ఆ ఫీల్ వేరే, అన్నం తిన్న తర్వాత కాసేపు తిరిగి వచ్చిన తర్వాత. ఇప్పుడే ఐస్ క్రీమ్ తిన్నాం అయిపోయింది గాయస్. నాలుక చూడండి ఏ కలర్ ఉందో. మా అమ్మ తినలే, మా అమ్మ నాలుక తెల్లగానే ఉంది. నాదే మా అక్క చూడండి ఎలా అయిందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఐస్ క్రీమ్ అనేది ఇట్లా ఉంటుంది. సో ఇది తింటే సాటిస్ఫాక్షన్ వస్తుంది, ఒక ఐస్ క్రీమ్ తిన్నాము అని చెప్పేసి. ఇప్పుడు నిద్రపోతాం కాసేపు, నైట్ నుంచి నిద్ర లేదు గాయస్ మాకు. మా అమ్మ అయితే పాపం మూడు గంటలకు వండుకుంది, నేనైతే ఒంటి గంటకు వండుకున్నా. నువ్వు అక్క?
నేను నిద్రపోతే
మా అక్క నేను ఇద్దరం ఒంటి గంటకు వండుకున్నాం. మా అమ్మ అంటే నాలుగు గంటలకు వండదంట. సారీ నేను నిద్రపోయినా కానీ నాకు సోయలేదు, అందుకనే మూడు అన్నా. కరెక్ట్ టైం వచ్చేసి నాలుగు.
నాలుగు నాలుగు గంటలు అనుకుని ఆరున్నరకు వేసిన.
ఎస్ గాయస్, నేను కూడా ఒంటి గంటకు వండుకుని ఆరున్నరకు లేచిన గాయస్. చాలా పెద్ద కష్టం వచ్చింది కదా. ముఖాలు చూడండి ఎట్లా పిక్క పోయినాయి అమ్మాయి అయితే.
మేకప్ వేసుకోవాలి కదా, అందుకే పిక్కపోయింది.
మేకప్ లేదు
మేకప్ అని కాదు కానీ ఎండకి ముఖం అంతా ఇట్లా పిక్క పోయింది గాయస్. మా డాడీ అయితే అన్నం తింటున్నాడు గాయస్.
మనం ఏదైనా దావత్ చేసుకున్నప్పుడు ఇంకా ఇంట్లో ఏమైనా పండగలు కానీ అలా ఉన్నప్పుడు వచ్చిన చుట్టాలు మనకైతే ఒళ్ళో బట్టలు అయితే పెడతారు కదా. అలానే మా పెద్దమ్మకి పెద్దబాబుకి ఇంకా వచ్చిన చుట్టాలు బట్టలు అయితే పెడుతున్నారు.
ఆల్రెడీ ఒక ఐస్ క్రీమ్ తిన్నాం, ఇప్పుడు మళ్ళీ బుర్ర ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం.
డాడీ
రెండు ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నా డాష్, మా డాడీకి మా మమ్మీకి ఈ రెండు ఐస్ క్రీమ్స్. మా డాడీకి అయితే ఇస్తున్నా, తీసుకో
నలభై ఐదు
తీసుకో ఫస్ట్. గైస్ ఇప్పుడు మేమైతే బోనం కుండ తీసుకురానికి అయితే వెళ్తున్నాము గుడి దగ్గరికి. నైట్ అయితే బోనం అప్పయ్యప్ప వచ్చినాము, ఇప్పుడు దాన్ని తీసుకురానికి వెళ్తున్నాము. అంటే ఇప్పుడే మేము ఫ్రీ అయినాం అనమాట. సో ఫ్రీగా ఉన్నప్పుడు అయితే తెచ్చుకుంటాం వెళ్ళి. సో ఇప్పుడు మేమందరం అయితే వెళ్తున్నాము. మా పెద్దమ్మ మమ్మల్ని వెళ్ళామన్నది. ఆ బోనంలో అక్కడ అన్ని కుండలు ఉంటాయి కదా, సో ఏదైనా తీసుకోవాలి చెప్పండి, ఏదో ఒకటి పట్టుకొచ్చాం అనుకో వాళ్ళు మమ్మల్ని తిట్టుకుంటారు కదా, అందుకని మా పెద్దమ్మని కూడా తీసుకుపోతున్నాం వెనకాల. అందరం కలిసి వెళ్తున్నాం గుడి దగ్గరికి. అందరు బోనాలు అందరు తీసుకెళ్ళారు, మా బోనం ఒక్కతే ఇక్కడ ఉంది.
ఫోటో ఉంటుంది ఇప్పుడు.
ఇది వచ్చేసి మా దేవుడు అనమాట, కాటమయ్య దేవుడు. ఈ కాటమయ్య పండగ అయితే ఓన్లీ గౌడ్సే చేసుకుంటాము, వేరే వాళ్ళు అయితే చేసుకోరు. సో మా దేవుడు అనమాట. ఇక్కడైతే కోడి ఉంది చూడండి, కోయి కోయి కోడిని కోయి. ఇది వచ్చేసి మా దేవుడు అనమాట.
ఆయన భార్య
ఆయన భార్య ఇక్కడ చూడండి, ఇక్కడ పుష్ప మెడలు కూడా ఉన్నాయి. సో నైట్ ఇక్కడ పూజ అయింది అనమాట. సో అందుకని ఎలా ఉంది ఇప్పుడు.
కింద కళ్ళకుండా
కింద కళ్ళకుండా.
చెప్పు.
గాయస్ నాకు కొన్ని కొన్ని తెలియదు గాయస్, నేనంటే ఫస్ట్ టైం చూసిన ఈ పండగ, నాకైతే పెద్ద తెలీదు. మా మమ్మీ చెప్తుంది, నేను అదే చెప్తున్నా. ఏదైనా తప్పుగా ఉంటే నన్ను రాంగ్ అనుకోకండి, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి. సో నేను కూడా ఇంత ఇన్ డీటెయిల్గా చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట, మనకైతే నాలెడ్జ్ లేదు.
ఓకేనా గైస్, మా దేవుడు, మా కుల దేవుడు. పండగ అయితే అయిపోయింది గైస్. గైస్ మా పెద్దమ్మకి ఎన్ని చీరలు వచ్చినాయో చూడండి. ఇవన్నీ పెట్టిన చీరలు అనమాట.
ఇప్పుడు సిటెక్కినాక ఇక నాకు మంచిగా వచ్చింది మాట.
చూడండి, చీరలన్నీ ఆ సంచులకైతే షిఫ్ట్ చేసేస్తున్నాము. ఇవన్నీ మా పెద్దమ్మకు వచ్చినవి. ఇక్కడేమో టవల్స్ ఉన్నాయి, ఇక్కడేమో అన్ని టవల్సే గైస్. ఇక్కడ టవల్స్ కొన్ని అటు సైడ్ కొన్ని, ఇవైతే శారీస్. ఇప్పుడు టోటల్గా చూడండి గైస్, ఇవన్నీ చీరలే, బస్తా చీరలు.
కవర్ల సీర.
ఇవన్నీ వచ్చేసి టవల్స్ గైస్, ఇవన్నీ టవల్స్. మేమైతే వెళ్ళిపోతున్నాం గైస్. ఇప్పుడైతే అన్ని ప్యాకింగ్ చేసేసుకున్నాం. అందరికీ బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం.
ఇక్కడ చెప్పు.
మా పెద్దమ్మ కూడా బాయ్ చెప్పేస్తున్నాం.
ఇక్కడ బాయ్
మా అక్క అయితే ఇక్కడ పని చేస్తుంది, అక్క కూడా బాయ్ బాయ్ చెప్పేస్తాం ఇప్పుడు.
అక్కడ వన్ ఇక్కడ బాయ్ చెప్పు.
Bye bye guys. మేము వచ్చేసరికి బర్త్డే అయితే అయిపోయింది. చూడండి అక్కడ బ్యాక్ సైడ్ డెకరేషన్ అయితే ఉంది కదా. సో బర్త్డే అయిపోయాక మేమైతే ఇక్కడికి రీచ్ అయిపోయాము. రెండు ఇంకొక ఫంక్షన్ చూసుకొని ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ అయిపోయింది అనమాట. సో కేక్ కటింగ్ అయితే ఆఫ్టర్నూన్ అయిపోయింది గైస్. ఇప్పుడే మళ్ళీ మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. అయితే నిన్న మా ట్వీటీ బర్త్డే ఉండే, ఈ రోజు మా మింటూ బర్త్డే. సో అక్కడ ఫంక్షన్కి వెళ్ళి ఇక్కడికైతే అటెండ్ అయ్యాము మేము. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాము. చూడండి హాయ్ చెప్తుంది మా ట్వీటీ. హాయ్ చెప్పు ట్వీటీ ఇప్పుడు. చూడండి హాయ్, మా ట్వీటీ హాయ్ చెప్తుంది. హాయ్ తీసుకోండి అందరూ. ఒక్క డేలో టూ డేస్లో వన్ అండ్ హాఫ్ డేలోనే మేమైతే త్రీ ఫంక్షన్స్ అటెండ్ అయ్యాం ఈరోజు. అంటే ఈ రోజు కాదు, మొత్తం త్రీ ఫంక్షన్స్ అటెండ్ అయ్యాం. ఈమె వచ్చేసి తెలుసు కదండి మా పెద్ద మరదలు. ఏ వచ్చేసి వీంది గాయస్,
ఎక్కడ అయ్యా వీళ్ళు మాకు డైపర్లు వేసి చంపుతారు దేవుడా.
వీన్ బర్త్డే. వాళ్ళ మమ్మీ దగ్గర ఉంటుంది చూడండి.
అది ఉన్నది.
మా అమ్మ, మా బాపమ్మ, మా అమ్మమ్మ ముచ్చట్లు పెట్టుకుంటారు గాయస్.
ఇక స్నానం చేసిన ఆరు ఏడు గంటలు స్నానం చేసినంటే ఇదే చేసి ఉన్నా. ఎక్కడ పంపుతుందో ఇక. డీజే అన్ని బోనాలు డీజే
పేపర్ కప్పుతో ఇట్లా ఫ్లవర్ లాగా చేసింది మా ఐషు.
అన్ని రెడీ చేసి పెట్టాలంటే వారం వారం పడుతుంది, వారం పడుతుంది.
చూపి ఐషు, ఇంగోండి ఇది ఫ్లవర్ అనమాట. ఇగో ఈ ఉన్న పిల్కకి ఇక్కడ పెట్టుకుంటుంది అనమాట. ఇక్కడ నా గంట సేపటికి మా అత్తమ్మ ఇప్పుడు మజా వస్తుంది మాకు.
ఇక బాగా వండి లేవర్రా. హాయ్ గాయస్, ఇప్పటిదాకా వేరే ఊరు పోయి ఇక్కడికి వచ్చిన ముగ్గురు బామ్మర్తోటి లాస్ట్ ఫుడ్ తిన్నా.
ఇప్పుడైతే మేమైతే హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతున్నాము గైస్. సో లెవెన్ ఓ క్లాక్కి ఇప్పుడే మేము స్టార్ట్ అయ్యాము, అంటే స్టార్ట్ అవుతున్నాము. తినేసి కాసేపు ఉండేసరికి ఇంకా టైం లెవెల్ అవుతుంది. ఇంకా మార్నింగ్ లేచి కూడా వెళ్ళొచ్చు. ఇంకా మార్నింగ్ అయితే డాడీ నేను డ్రైవ్ చేయలేను అని చెప్పేశాడు. ఇంకా అందుకని ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము. సో అందరికి సెండ్ ఆఫ్ అయితే చెప్పేస్తున్నారు. చూడండి గైస్, రోడ్ అంతా ఎంత చీకటిగా ఉందో. అందరు మంచిగా నిద్రపోయారు. మేమే దయాలాగా తిరుగుతున్నాం రోడ్ల మీద.
పన్నెండు గంటలకు పదకొండు గంటలకు ఎవరు అనుకుంటారు మీకు తోటి ఊర్లలో. పోతావారా?
వస్తావా? వస్తావా?
మా ఇంటికాడ వస్తాడంట గాయ్స్.
అదా.
మా ఇంటికాడ వస్తాడంట గాయ్స్ మాతో పాటు.
బాయ్.
ఏడుస్తుండు, నేను వస్తా వస్తా అని చెప్పేసి.
బాయ్. పోదామా ఇక? వాళ్ళ బాయ్ చెప్పోదాం.
Bye bye bye. తల్లితో మా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము హైదరాబాద్కి. సో ఈ సాంగ్ ని మాత్రం మేము అసలు వదిలిపెట్టాం. రోజుకు ఒక పది సార్లు వింటాం ఈ సాంగ్, కేవలం మా పల్లవి కోసం. చూసేశారు కదా మా పండగ వీడియో అయితే. మా పండగ వీడియో మీకు నచ్చినట్టయితే
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Do subscribe to our channel.
Bye bye.